క్రీడా వర్సిటీకి సహకరించండి, ఖేలో ఇండియా గేమ్స్ని తెలంగాణలో నిర్వహించండి, క్రీడా వసతులకు వంద కోట్లు ఇవ్వండి, ఒలింపిక్స్ రెండు వేల ముప్పై ఆరు రెండు ఈవెంట్లు రాష్ట్రంలో జరపండి, క్రీడాకారులకు రైల్ ఛార్జీల్లో రాయితీ పునరుద్ధరించండి. కేంద్ర మంత్రి మాండవీయకు CM Revanth Reddy వినతి. సీఎం రేవంత్తో కపిల్ దేవ్, అజయ్ దేవగన్ భేటీ. తెలంగాణలో క్రీడారంగం అభివృద్ధిపై కపిల్ ప్రశంస. రాష్ట్రంలో ఫిలిం స్టూడియో నిర్మిస్తానన్న అజయ్ దేవగన్. ఈ నెల పదిన సమావేశం కానున్న రాష్ట్ర కేబినెట్ బనకచర్ల స్థానికం యువ వికాసంపై చర్చించే ఛాన్స్. అయితే ప్రతి విషయంలో ముఖ్యమంత్రి ఎవ్వరు వచ్చినా కలవటం కానీ, ఒక స్పోర్ట్స్ మెన్, సినిమా ఇండస్ట్రీ నుంచి ఎక్కడి నుంచి పెట్టుబడులకు రాష్ట్రానికి వచ్చే వాళ్ళని కలవడం, ఈ రకంగా అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాడు. గత ముఖ్యమంత్రితోని పోల్చుకుంటే ఈ ముఖ్యమంత్రి వెయ్యి రెట్లు బెటరు. ఏముంది, క్రీడ మీద ఎక్కువ ఫోకస్ పెడితే కొంతమంది జనాలు ఫిజికల్గా ఫిట్గా తయారవుతారు, కొంచెము మెంటల్గా రిలాక్స్ అయిపోతారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్పోర్ట్స్ మీద అవగాహన కల్పిస్తలేవు. ఏ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి కానీ స్పోర్ట్స్ మీద అవగాహన కల్పిస్తలేవు. ఒలింపిక్స్లో తీసుకుంటే రెండే రెండు దేశాలు మేజర్గా పోటీ పడతాయి, అమెరికా, చైనా. ఒకప్పుడు చైనా మనము ఏదో ఒకటి పథకము రెండు పథకాలు తీసుకుంటూ ఉండే, ఇప్పుడు అట్లాంటిది చైనా టాప్ వన్లకు పోతుంది. చైనాలో ఏంది, ఇరవై నాలుగు గంటలు ఓపెనే ఉంటాయి స్పోర్ట్స్కి సంబంధించింది. ఏ టైంలోనైనా పోయి ఆడుకోండి, దేశానికి పథకాలు తీసుకురావండి. చైనా నిజంగా అభివృద్ధి చెందిన దేశాలల్లో ఫాస్ట్గా అభివృద్ధి చెందింది చైనా దేశం. మన దగ్గర ఎందుకు అభివృద్ధి చెందుతలేదు అంటే మన దగ్గర ఎక్కువ ఉచిత పథకాలు, దానివల్ల ప్రభుత్వం మీద భారం పడుతుంది, అభివృద్ధి అనేది క్షీణించిపోతుంది. దాన్ని ఎవరు ఏం చేయలేరు. అది మన దగ్గర కనుక ఈ అభివృద్ధి సంక్షేమ ఈ పథకాలు లేకుండా ప్రభుత్వం సాఫీగా సాగిపోతే ప్రపంచంలోనే నెంబర్ వన్ ఉంటుంది. ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏంటంటే ఉపాధి అవకాశాలు లేక ఇవి ఇవి ఇవ్వాల్సి వస్తున్నది. ఉపాధి కల్పించాలన్న ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు Revanth Reddy. ఏంది, మొన్న ఈ కంచగచ్చిబౌలి భూములు ఉన్నాయి, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఒక నాలుగు వందల ఎకరాలు కేటాయిస్తే ప్రతిపక్షాలకు ఏమై ఏం రోగం వచ్చింది, ఇయ్యొద్దు, తెలంగాణ అభివృద్ధి చెందొద్దు, ఆ రకంగా పోయి ధర్నాలు చేస్తున్నారు. ఏం చేసుకుంటారు అంత భూమి, వేల ఎకరాల భూమి ఉన్నది, నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని ఇండస్ట్రియల్కి ఎవరికో పర్సనల్ కాదు కదా వాడుకునేది. అది ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే కొంతమంది వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, వానంతలో వాడు బతుకుతాడు. ఈ పథకాలకు వీటికి కొంతమంది చదువుకొని కూడా ఆగిపోతున్నారు, ఉద్యోగాలు లేక, వాళ్ళకు సరైన ఉద్యోగం రాక ఒక చదువు చదివి ఇంకో ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారు. అంటే అటువంటి వాళ్ళ కోసము డెవలప్మెంట్ కోసం ప్రయత్నిస్తుంటే ఈ ప్రతిపక్షాలేమో అడ్డుకుంటున్నాయి. అంటే వాళ్ళు ఎంతసేపటికి ఇప్పుడున్న ఎవరు ప్రతిపక్షం అంటే ఎవరంటే ఆ ప్రతిపక్షమే గలీజ్ పక్షం, కానీ ఆ బీఆర్ఎస్ పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలే చేస్తున్నది. ప్రతిపక్షంలో ఉన్న పాలకపక్షంలో ఉన్న ప్రజా వ్యతిరేక విధానాలే, ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుంది అనుకున్న దాని మీద గొడవ పెట్టాలి, బురద చల్లాలి, ఇది మంచిది కాదు అని చెప్పేసి ఏదో అందులో ఏదో ఉన్నది క్రియేట్ చేయాలి, ఆ రకంగా చేస్తున్నది. అయినా కానీ ఇవన్నీ ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ముఖ్యమంత్రి అయితే ముందుకు పోతున్నాడు. నిజంగా చాలా సంతోషం రావాలి.